ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 1500 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు 18 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 12వ తేదీ నుండి వచ్చే నెల 11వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. మీరు అప్లై చేసుకున్న దరఖాస్తు ఫామ్లో ఎలాంటి మిస్టేక్స్ అయినా ఏదైనా ఉంటే వాటిని ఎడిట్ చేసుకోవడానికి వచ్చే నెల 14వ తేదీ నుండి మరియు 23వ తేదీ వరకు అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 9,970 పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నవారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి రిలీజ్ చేయడం జరిగింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయసు వివరాలు మరియు వయోపరిమితిలో సడలింపు వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వారు జనరల్ కేటగిరీలో అయితే 3 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో అయితే 6 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో అయితే 8 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. వయసు వచ్చేసి అన్రిజర్వ్ కేటగిరీలో 1995 తర్వాత జన్మించిన వారు, అదే ఓబీసీ కేటగిరీలో అయితే 92 తర్వాత జన్మించిన వారు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో అయితే 1990 తర్వాత జన్మించిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు. ఫస్ట్ స్టేజ్ CBT 1 examination ఉంటుంది. సెకండ్ స్టేజ్ CBT 2 exam ఉంటుంది. తర్వాత కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ DV మరియు మెడికల్ ఎగ్జామినేషన్ ME ద్వారా ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు.
ఫస్ట్ స్టేజ్ ఎగ్జామినేషన్ అనేది screening examination, short list eligible candidate CBT 2 కోసము సెలెక్ట్ చేయడానికి, షార్ట్ లిస్ట్ తీసుకోవడానికి CBT 1 examination conduct చేస్తారు. CBT 2 ఎగ్జామినేషన్లో వచ్చిన మార్క్స్ నార్మలైజ్ ద్వారా నార్మలైజేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత CBT 1 examination వచ్చేసి 60 మినిట్స్ టైం ఇస్తారు. నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 75 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ 75 ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ అయితే కేటాయించడం జరిగింది. నెగిటివ్ మార్క్ కూడా ఉంటుంది. 1/3 మార్క్స్ని అయితే రాంగ్ ఆన్సర్కి కట్ చేయడం జరుగుతుంది. తర్వాత నార్మలైజేషన్ ఉంటుంది CBT 2 examination కోసం. Minimum percentage of eligible marks వచ్చేసి అన్రిజర్వ్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 40%, ఓబీసీ వాళ్ళకైతే 30%, ఎస్సీ ఎస్టీలకైతే 30%, ఎస్టీ వాళ్ళకైతే 20% మార్క్స్ అయితే స్కోర్ చేయాల్సి ఉంటుంది. CBT 1 examination వచ్చేసి మ్యాథమెటిక్స్ నుండి number system, BODMAS, decimals, fractions, LCM, HCFs, ratio and ప్రొపోర్షన్కి సంబంధించిన క్వశ్చన్స్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి analogy, alphabetical and number series, coding and decoding సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ సైన్స్కి సంబంధించి 10th class syllabus నుండి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ సంబంధించి కరెంట్ అఫైర్స్ నుండి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. తర్వాత CBT 2 examination అయితే కండక్ట్ చేస్తారు. CBT 2 examination వచ్చేసి 2 పార్ట్స్గా ఉంటుంది. Part A and part B ఉంటుంది. టోటల్గా 2 hours 30 minutes time ఇస్తారు. 175 క్వశ్చన్స్ ఇస్తాయి. పార్ట్ ఏలో 100 క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ బిలో 60 మినిట్స్ టైం ఉంటుంది. 75 క్వశ్చన్స్ అడుగుతారు. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఇందులో పార్ట్ 1లో అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే 40% మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఓబీసీ వాళ్ళు అయితే 30%, ఎస్సీ ఎస్టీలు అయితే 30%, ఎస్టీలు అయితే 25% మార్క్స్ స్కోర్ చేయడం ఉంటుంది. ఈ విధంగా సిలబస్ పార్ట్ ఏకి సంబంధించి mathematics, general intelligence, reasoning, basic science and engineering సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ బి వచ్చేసి క్వాలిఫైయింగ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 35 మార్క్స్ ఆల్ రెస్పెక్టివ్ అన్ని కేటగిరీ వాళ్ళు 35 మార్క్స్ అయితే స్కోర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. తర్వాత కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషను మరియు మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు సికింద్రాబాద్ డివిజన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. సికింద్రాబాద్ డివిజన్లో టోటల్గా 1500 వేకెన్సీస్ని అయితే భర్తీ చేయనున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనము తెలుసుకుందాం. అండ్ రిజర్వేషన్ల వారీగా వివరాలను ఒకసారి తెలుసుకుందాం. సికింద్రాబాద్ వచ్చేసి ఎస్సీఆర్కి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో 435, ఎస్సీ కేటగిరీలో 136, ఎస్టీ కేటగిరీలో 70, ఓబీసీ కేటగిరీలో 216, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 110, టోటల్గా 966 ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే 98 ఉన్నాయి. ఇక ఈసీఓఆర్కి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో 216, ఎస్సీ కేటగిరీలో 80, ఎస్టీ కేటగిరీలో 40, ఓబీసీ కేటగిరీలో 144, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 53, టోటల్గా 533 పోస్టులు. ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీలో 53 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 1500 పోస్టులు సికింద్రాబాదు రీజన్లో ఉండడం జరిగింది, సికింద్రాబాద్ రైల్వే బోర్డులో ఉండడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.